ఇంతమంది హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడానికి ఇట్టటి ఎదవలు ఎప్పుడు ముందుంటారు.
అవును. Janam Gonthuకు స్వాగతం. ఈరోజు మన స్టూడియోకి Hindu J A C, Hindu Joint Action Committee ప్రాంత బాధ్యులు మదన్ గుప్తా గారు మనకు ఈరోజు స్టూడియోకు రావడం జరిగింది. అదేవిధంగా వారు మనకు దాదాపు హిందూ ధర్మంపై కానీ ఇతరత్ర భారతీయ చారిత్రక అంశాలపై కూడా ప్రత్యేక అవగాహన మరియు ప్రత్యేకతమైన అవగాహన కలిగి ఉన్న వ్యక్తి. నమస్తే అండి గుప్తా గారు.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే janamgonthu ప్రేక్షకులకు మదన్ గుప్తా నమస్కారాలు.
మనము దాదాపుగా చూస్తున్నాం ఇప్పుడు మన ఈ మొన్న సంక్రాంతి పదమూడవ తేదీ నుంచి రేపు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా మహాకుంభమేళ అతి బ్రహ్మాండంగా జరుగుతుంది అని చెప్పి ఇటు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, హిందూవాదులు కానివ్వండి విపరీత ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ చూస్తున్నట్లయితే కూడా మనకు అశేష జనవాహిని కనబడుతూ ఉంది. కానీ కొంత ఒక నెగిటివ్ వర్గం అనుకోవాలా, లేకపోతే వారిని లేదా ఇంకేమనుకోవాలో తర్వాత సంగతి. కానీ విషయం ఏంటంటే కుంభమేళ అసలు ఉండొద్దు, పెట్టొద్దు, దాంట్లో ఏముంది, లేదా వైరస్ అక్కడ అందరూ ఒకేసారి కోట్లాది సంఖ్యలో ఆ నదిలో స్నానం చేయడం వల్ల వైరస్ వ్యాపించే అవకాశాలు ఉన్నాయి అని చెప్పడము, కుంభమేళ నమ్మకండి అనుకుంటా కూడా కుంభమేళాల్లో బోర్డులు, ఫ్లెక్సీలు ప్రదర్శించడం ఎలా అనుకోవాలి అసలు? ఇంత పెద్ద భారతంలో ఇంత సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి, మనకు చరిత్ర ఉందని మనం అనుకుంటున్న ఈ సమయంలో వీరు చేస్తున్న ప్రచారాన్ని మనం ఎలా చూడాలి?
ఈ కుంభమేళ ప్రత్యేకంగా ఏదో ఈరోజు నిన్న వచ్చింది కాదు, బీజేపీ వచ్చిన తర్వాత బీజేపీ పెట్టింది కాదు, ఒప్పుకోవాలా.
అవును, ఇది ఒప్పుకోవచ్చు. అవును.
ఇది మన సంస్కృతి సాంప్రదాయాలకు ఒక మూల బిందువు.
అవును.
మనం నదుల్ని పవిత్రంగా భావిస్తాం, తల్లిలాగా భావిస్తాం, గంగా మాత అంటాం, భారత మాత అంటాం, గోమాత అంటాం.
అవును. అవును.
సో మాతా శబ్దాన్ని ఆ నదికి ఇస్తున్నాం. అటువంటి పూజనీయమైనటువంటి నదీ పారివాహక ప్రాంతాలలో ఈ సమ్మేళనాలు జరుగుతున్నాయి, ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి.
అవును.
ఇది ఈరోజు నిన్న వచ్చింది కాదు. రామాయణ కాలం నుంచి తీసుకున్నట్లయితే రామాయణంలో సరయూ నది తీరాన రాముడు ఉత్సవాలు జరిపినట్టుగా మనకు రామాయణం చెబుతుంది.
అవును.
తర్వాత మహాభారత కాలాన్ని తీసుకుంటే మహాభారత కాలంలో ప్రభాస తీర్థంలో ఈ గొల్లలందరూ చేరి ఉత్సవం చేసుకున్నట్టుగా మనకు మహాభారత ఆధారాలు దొరుకుతాయి.
ఉమ్,
అంటే ఇంత ఇప్పుడు దాని పేరు కుంభమేళానా అనే వాళ్ళకి మనమే సమాధానం చెప్ప చెప్పాల్సిన అవసరం లే.
ఉమ్. అవసరం లేదంటారు.
ఇప్పుడు నదికి అక్కడ ప్రాముఖ్యం.
అవును. ఉమ్,
అది కాకుండా ఇంకొక విషయం, వీళ్ళు వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారు, ఎదవలు బోల్డు ఎదవ కూతలు కూస్తుంటారు.
ఉమ్.
ఇప్పుడు అమ్మ అన్నా కూడా నీ అమ్మ అన్న అర్థాన్ని తీసే దౌర్భాగ్యులు మన మనకున్నారు.
దౌర్భాగ్యులు. అవును.
కాబట్టి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు.
ఆ,
మనము నిజంగా తెలుసుకోవాలి, నిజంగా ఇదేమిటి అనేది అర్థం చేసుకోవాలి అనే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం.
ఉమ్, అవును.
ఎందుకనంటే ప్రతి మంచి అన్న చోట చెడు కూడా ఉంటుంది.
ఉమ్,
సో ఇంతమంది హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడానికి ఇట్టటి ఎదవలు ఎప్పుడు ముందుంటారు.
ఉమ్, అవును. ఉమ్,
ఇంకా వాళ్ళు మీరు అన్నారు ఇందాక, అక్కడ నదిలో వైరస్ వచ్చే అవకాశం ఉంది ఇంతమంది స్నానం చేస్తే అని మాట్లాడిన వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా
ఉమ్, ఉమ్. ఛాలెంజ్ చేస్తానంటారు మీరు.
ఛాలెంజ్ చేస్తున్నా ఒక్క వ్యక్తి అయినా దాంట్లో వైరస్ సోకో లేకపోతే జబ్బు సోకో చనిపోయాడు అని కానీ నిరూపిస్తే, ఇన్ని సంవత్సరాలలో, ఇన్ని వేల సంవత్సరాలలో జరుగుతుంది కదా, దాంట్లో జబ్బు పడి పుష్కరాల్లో ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో తొక్కిసలాట జరిగింది, కొంతమంది చనిపోయారు, that's a different issue.
ఉమ్, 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 ఉమ్. అవును. వేలాది సంవత్సరాలుగా జరుగుతున్న క- అవును. ఉమ్, ఉమ్, అవును.
కానీ జబ్బు వచ్చి చనిపోయారు అనేది కానీ నిరూపిస్తే
ఉమ్,
నేను హిందూ ధర్మాన్ని వదిలేస్తాను
ఉమ్. అంటే సవాల్ విసురుతున్నారంటారు వీళ్ళకి, ఈ మాట్లాడే వాళ్ళకి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. వీళ్ళేందండి, వాళ్ళకి విషయం తెలీదు, దాంట్లో ఉన్నటువంటి వైజ్ఞానికత తెలీదు, ఏదో మేము విజ్ఞానాన్ని పంచుతున్నాం అన్న లెవెల్లో వాళ్ళు ఆలోచిస్తుంటారు.
ఉమ్, అవునవును.
దీని మీద పరిశోధన చేసినటువంటి పరిశోధకులు గంగలో ఎటువంటి వైరస్ నిలవదని చెప్పి చెప్పిన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. గంగలో ఎటువంటి వైరస్ కూడా బ్రతకదు అన్నట్టు దాని అర్థం.
మరి ఇంత అట్ట కాదు, మీరు ఇంత గంగని ఇంత కాలుష్యం చేస్తున్నాం మనం, అవునా?
అవును, నిజానికి. ఉమ్. ఎందుకు ఈ పది సంవత్సరాలుగానే కొంత గంగ క్లీన్ కనబడుతుంది మనకు.
కనిపిస్తుంది. ఇంత ఎంత కాలుష్యం చేస్తున్నాం.
అంతకుముందు అయితే చెత్త ఎప్పుడు కూడా మనం కూడా ఫోటోలు. అవును. ఉమ్.
గంగ నీళ్లు తాక్కుండా ఉన్నామా?
లేదు,
గంగ నీళ్లతో పండేటటువంటి పంటలు మనం తినకుండా ఉన్నామా?
ప్రతి ఒక్కరూ ఆ నీళ్ళు తెచ్చుకొని స్నానాలు చేయడం కానివ్వండి, వంటలు వాడుకోవడం కానీ.
అదంతా తర్వాత ఆ గంగ నీళ్లు తెచ్చుకొని చచ్చేటప్పుడు గొంతులో పోస్తారు.
ఉమ్. అదే. అవును. అవును.
ఎందుకు?
ఉమ్.
ప్రతి దాని వెనుక భారతీయ విజ్ఞానం వెనుక ఒక నిర్దిష్టమైనటువంటి శాస్త్రీయ దృక్పథం ఉంది, సైన్స్ వ్యూ.
అంటే భారతీయత సంస్కృతి ప్లస్ సైన్స్ రెండు కలిసి ఉన్నాయంటారు.
రెండు రెండు కలిసినటువంటిదే భారతీయ సంస్కృతి.
ఉమ్.
ఇప్పుడు మీకు external science and inner inner science.
అవును.
Inner science అంటే ఆధ్యాత్మికత, ఎక్స్టర్నల్ సైన్స్ అంటే భౌతిక ఆవిష్కరణలు.
ఆ, ఉమ్, ఉమ్.
రెండు ఉన్నాయి భారతదేశంలో.
కానీ వీళ్ళంటే సంస్ సంస్కృతి నుంచి సైన్స్ను విడదీయాలని చూస్తున్నారు.
ఎట్లా ఎట్లా ఇప్పుడు ఇక్కడ సైన్సు సంస్కృతి మిళితమై ఉన్నటువంటిది మనది.
ఎందుకు అది ఇలా? ఉమ్, మనది. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒకనాటి కాలంలో మనకు రవాణా వ్యవస్థ అంతగా లేదు,
ఉమ్, అవును.
కమ్యూనికేషన్ సిస్టమ్ అంతగా లేదు, ప్రచార వ్యవస్థ అంతగా లేదు.
ఉమ్, అవును.
కానీ ఇన్ని సంప్రదాయాలు, ఇన్ని విశేషాలు, విషయాలు కన్యాకుమారి నుంచి కాశ్మీరం వరకు ఒకటే ఉంటాయి.
ఉమ్, అవును.
ఎట్లా
ఉమ్, అవును. ఎక్కడ చెప్తారు సాధారణంగా ప్రతి వంద కిలోమీటర్లకు ఆహారపు అలవాట్లు మారిపోతూ ఉంటాయి.
అన్నీ మారుతున్నాయి, అన్నీ మారుతుంటాయి.
ఆ,
కానీ బేసిక్ సంస్కృతి ఏదైతే ఉందో అది మారడం లేదు.
మళ్ళీ ఒకటే ఉంటుంది, అది మారదు.
వీటన్నిటినీ అంతర్లీనంగా కలిపి ఉంచుతున్నటువంటి దారం ఆ హైందవ ధర్మ సంస్కృతి, సనాతన ధర్మ సంస్కృతి అనే దారం వీటిలన్నిటినీ కలిపి.
ఉమ్, ఉమ్,
అసలు విషయానికి వద్దాం.
ఉమ్,
ఆనాటి కాలంలో మనకి ట్రాన్స్పోర్టేషన్ లేదు, మనకి కమ్యూనికేషన్ ఈ లేవు.
అవును. ఉమ్,
సో ఒక విషయాన్ని మీరు ఎక్కడో కన్యాకుమారిలో ఉన్నారు, నేను ఎక్కడో కాశ్మీర్లో ఉన్నా, నేను ఒక విషయాన్ని కనుక్కున్నా, మీరు ఒక విషయాన్ని కనుక్కున్నారు.
ఉమ్, ఉమ్.
ఒక అది ఆధ్యాత్మిక సత్యం కావచ్చు, లేదా అది భౌతిక సత్యం కావచ్చు, ఏదైనా సరే ఈ విషయం ఈ దేశానికంతా ఎట్లా తెలియాలా
భౌతిక సత్యం. ఉమ్, ఉమ్. అవును, మరి ఎట్లా తెలిసింది నిజంగానే?
చెప్తాను.
ఉమ్,
అక్కడ ఉన్నటువంటి సాధువులు ఇక్కడికి వస్తారు, ఇక్కడున్న ఇటుపక్క ఉన్న సాధువులు ఇక్కడికి వస్తారు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఎట్లొచ్చేవాళ్ళు,
ఉమ్.
ఎట్లా వస్తారు? వాళ్ళకి అప్పుడు ఏమన్నా మోటార్ సైకిళ్ళు లేకపోతే విమానాలు ఏమన్నా ఉన్నాయా?
దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు ఉంటుంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అంటే కనీసం నాలుగు వేల కిలోమీటర్లు.
ఎక్కడో సెంటర్ పాయింట్లో నదీ తీరాల్లో వాళ్ళందరూ బస చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పర్టికులర్ డేట్న పర్టికులర్ డేట్న గురు ప్రాముఖ్యం ఉండేటటువంటి తిథి, గురు గురు గురుగ్రహం ప్రాముఖ్యం ఉండే తిథిని బేస్ చేసుకొని వాళ్ళు అక్కడ అక్యుములేట్ అవుతారు.
ఉమ్, ఉమ్. గురి ప్రాముఖ్యం తిథి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది అందరికీ తెలుసు, సాధువులందరికీ ఎవరికీ చెప్పక్కర్లే.
ఉమ్, ఉమ్. చెప్పక్కర్లేదు.
ఇదిగో ఇదిగో మన ఆస్ట్రనామికల్ క్యాలెండర్ ఉంటుంది కదా మన దగ్గర, పంచాంగం పంచాంగం ఆ క్యాలెండర్లో చూ ఆ క్యాలెండర్ ప్రకారం ఓ ఈరోజు సంక్రాంతి, ఈరోజు మహాకుంభమేళ మొదలవుతుంది, మహాకుంభమేళాకు మేము చేరుకోవాలి అని అంటే కాశ్మీర్లో ఉండేవాడు నేను రోజుకి ఇన్ని కిలోమీటర్లు నడుస్తాను కాబట్టి ఇంత ముందుగా నేను బయలుదేరాల.
హ్మ్. హ్మ్. పంచాంగం. హ్మ్. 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 హ్మ్.
కన్యాకుమారిలో ఉన్నవాడు నేను రోజుకి ఇన్ని కిలోమీటర్లు నడుస్తాను, నేను అక్కడికి చేరడానికి ఇన్ని రోజులు అవుద్ది కాబట్టి ఇంత ముందుగా బయలుదేరాల.
హ్మ్. హ్మ్.
అట్లా అందరూ వచ్చేవాళ్ళు.
హ్మ్.
వచ్చి ఇక్కడ ఏం చేసేవాళ్ళు, ఇక్కడ ఎవరికి ఎవరికి వాళ్ళు అఖాడాలు, ఎవరికి వాళ్ళు శిబిరాలు వేసుకునేవాళ్ళు, నిర్మించుకునేవాళ్ళు.
హ్మ్. ఏర్పాటు. హ్మ్.
ఇక్కడ కల్పవాసం అని చేస్తారు.
హ్మ్.
కల్పవాసం అని అంటే నలభై ఆరు రోజులు ఇది ఈ ఈ ఉత్సవం జరిగేది, కుంభమేళ జరిగేది కుంభమేళ జరిగేది.
ఆహా! కుంభమేళా. హ్మ్.
నిన్న సంక్రాంతి నుంచి రేపు శివరాత్రి దాకా జరుగుతుంది, శివరాత్రి దాకా జరుగుతుంది.
శివరాత్రి వరకు.
ఈ కుం ఈ ఈ నలభై ఆరు రోజులు కల్పవాసం చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తారు కల్పవాసం? ఎట్లా చేస్తారు? నేల మీద పడుకుంటారు,
హ్మ్.
ఏక ఏక ఏకభుక్తం, ఒక్క పూట ఒక్క పూటే భోజనం చేస్తారు.
హ్మ్. ఒకరోజు ఒకటే పూట భోజనం. హ్మ్.
నిరంతరం వాళ్ళ సాధన చేసుకుంటూ ఉంటారు.
సాధన చేస్తారు. హ్మ్. హ్మ్.
అండ్ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చినటువంటి సాధువులందరూ ఇక్కడ కలుస్తారు.
హ్మ్.
కలిసి అనేక విషయాల మీద చర్చలు జరుపుతారు.
హ్మ్.
చర్చలు చేసిన తర్వాత ఒక నిర్ధారణ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అనిల్ గారు ఒక విషయాన్ని కనుక్కున్నారు, అది తీసుకొచ్చి ఇక్కడ సాధు పరిషత్లో పెడతారు.
హ్మ్. హ్మ్.
సా అది ఇప్పుడు ఇక్కడ సాధువులు అంటే ఓన్లీ ఆధ్యాత్మిక విషయాలను చర్చిస్తారు.
హ్మ్.
అలాగే ఇంకా ఋషి పరిషత్ ఉంటుంది, వాళ్ళు వైజ్ఞానిక విషయాలని, భౌతిక వైజ్ఞానిక విషయాలని పరిశీలిస్తారు.
హ్మ్. హుహుహు.
సో దీనికి సంబంధించిన వాళ్ళు దీంట్లో, దీనికి సంబంధించిన వాళ్ళు దీంట్లో
ఇది దానిలో. హ్మ్. Different groups.
పెడతారు.
హ్మ్.
పెడితే చర్చలు జరుగుతాయి, వాదోపవాదాలు జరుగుతాయి.
హ్మ్. అవును.
ఇది తప్పనే వాళ్ళు ఉంటారు, ఇది కరెక్ట్ అనే వాళ్ళు ఉంటారు.
హుహుహు.
ఏది కరెక్టు తప్పు నిర్ణయిస్తారు.
హ్మ్.
నిర్ధారించి ఇక్కడి నుంచి ఈ మెసేజ్ని అందరూ సాధువులకి స్ప్రెడ్ చేస్తారు.
హుహుహు.
బాగా అర్థం చేసుకోండి.
ఆ!
అది అందరు సాధువులకి స్ప్రెడ్ అయిపోయింది.
హ్మ్.
ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు అనేక మంది భక్తులు వస్తారు, వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు ఈ వచ్చిన సాధువులు మళ్ళా వెనక్కి వెళ్తారు.
హ్మ్.
వెనక్కు వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తారు, వచ్చేటప్పుడు ఎట్లా వచ్చారో అట్లే వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళేమి జేబులో నోట్ల కట్టలు పెట్టుకొని లేకపోతే కార్డులు పెట్టుకొని తిరగరుగా.
అంతే.
హ్మ్.
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు ఆన్లైన్ మొబైళ్ళు ఇవన్నీ ఉండవుగా వాళ్ళకి ఆనాటి కాలంలో.
ఇప్పుడంటే ఆండ్రాయిడ్ మొబైల్ కూడా ఉంది. హ్మ్. అప్పుడేం లేవు. అవును.
వాళ్ళు ప్రతి ఇంటికి పోయి భిక్ష అడిగి భిక్ష చేసి తినేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ భిక్ష ఇచ్చిన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ని చేరవేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
Man to man public the communication.
కమ్యూనికేషన్‌లో.
అట్లా మీరు కొన్ని, ఇప్పుడు ఎంతమంది సాధువులు వచ్చినారు ఇక్కడికి కుంభమేళాకి?
హ్మ్. చాలా మంది వచ్చుంటారు. వ లక్షల సంఖ్యలో వచ్చుంటారు.
లక్షలు కాదు, వేలు వేలు అనుకుందాం, వేల మంది ఇప్పుడు వాళ్ళ ప్రదేశానికి చేరడానికి నలుమూలల నుంచి వచ్చి ఉంటారుగా.
వేలానా? వేలున్నా హ్మ్. మరందరూ నలుమూలల నుంచి మళ్ళీ అదే ఒకే సమయానికి.
అదే ఒకే సమయానికి వీళ్ళందరూ వెళ్ళేటప్పుడు ఈ విషయాన్ని అంతా స్ప్రెడ్ చేసుకుంటా పోయారు అనుకోండి, మొత్తం దేశం అంతా ఈ ఈ విషయం స్ప్రెడ్ కదా అవుతుందా కదా?
ఒకే ప్రదేశానికి. హ్మ్. హ్మ్. అవుతది. హ్మ్. హ్మ్.
ఎంత అద్భుతమైన కమ్యూనికేషన్.
చాలా పెద్దది.
నువ్వు ఫోన్లో మాట్లాడి లేదా రేడియోలో చెప్పి లేదా యూట్యూబ్లో మాట్లాడితే దానికంటే man to man communication it's very powerful, it's very powerful.
అవును. హ్మ్. హ్మ్. ఇంకా ఇది బల బలం powerful. బలంగా కూడా హ్మ్.
So ఇలా మన వాళ్ళు జ్ఞానాన్ని అభివృద్ధి చేశారు, స్ప్రెడ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కుంభమేళాకు పోవడం అనంటే నీళ్ళల్లో స్నానం చేయడం మాత్రమే కాదు, ఇక్కడ అక్కడ ఉన్నది జ్ఞాన సముద్రం.
స్నానం చేయడం కాదు. దానర్థం అంతే. ఆ!
జ్ఞాన సముద్రం అక్కడ ఉన్నది, అజ్ఞాన సముద్రం కాదు.
హ్మ్. <chuckles> వాస్తవంగా జ్ఞాన సముపార్జన అన్నట్టే దానర్థము. అందులో అక్కడ.
నీకు అక్కడ ఎంతమంది సాధువులు వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసి వాళ్ళు ఈ ఆధ్యాత్మిక సత్యాల్ని తెలుసుకోవడానికి నిరంతరం సాధన చేస్తూ ఆ విషయాల్ని నీకు చెప్పడానికి అక్కడికి వస్తే వాళ్ళని గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే నిన్ను ఏమనాలా?
హ్మ్. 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 <chuckles> ఎందుకు నిజంగానే వీళ్ళ మెదళ్ళు ఏం ఏముంటదంటారు వీళ్ళ మెదళ్ళలో ఇట్లా? హ్మ్.
ఏముండదు, అందుకనే మాట్లాడతారు.
ఏముండదు. అందుకే మాట్లాడదు.
ఏమన్నా ఉంటే మాట్లాడరు.
ఉంటే మాట్లాడరు. చాలా మంచి విషయాలు చెప్పారు janamgonthu వీక్షకుల కోసం. మళ్ళీ ఆహ్, మంచి విషయాలతో నెక్స్ట్ ఎపిసోడ్‌లో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.
మిత్రులారా, మా అనిల్ గారు తన జీవితం అంతా ధర్మం కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి. అటువంటి అనిల్ గారిని సపోర్ట్ చేయడం మన ప్రాథమిక ధర్మం. కాబట్టి మిత్రులారా, ఈ ఎపిసోడ్ చూసినటువంటి ప్రతి ఒక్కరూ janamgonthu ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో అనిల్ గారితో పంచుకోండి. జై హింద్, జై మా భారతి.
జై భారత్ మాత.